Pawan Kalyan ఇప్పటికే చూసాము, దేశం పట్ల ఒక భక్తి, అలాగే ప్రజల పట్ల నిబద్ధత, అంకిత భావం అన్నీ ఉన్న వ్యక్తి. ప్రస్తుతం ఆయన మనసులో ఉన్నది ఏంటంటే, చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే, మొన్న పహల్గాంలో ఉగ్రవాద దాడి తదితర పరిణామాల తర్వాత ఆయన భద్రతకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి దాని మీద బాగా దృష్టి సారించినట్టు కనపడుతుంది అన్నమాట. ఇది ఎందుకంటే ఇప్పుడు దేశ సరిహద్దుల్లో మన త్రివిధ దళాల సైన్యం కాపలా కాస్తున్నారు, పహారా కాస్తున్నారు, యుద్ధ భయం లేదు, కాల్పుల విరమణ అంతా బాగుంది. అయితే ఆయన అనేది ఏంటంటే, దేశంలో అంతర్గత భద్రత విషయంలో పోలీసులు జాగ్రత్తగా ఉండాలి, పోలీసులు నిత్యం పహారా కాస్తూ ఉండాలి అని చెప్పి పారా హుషార్, ఇంకా ఉగ్రవాదం అలాగే ప్రమాదం మనకి పొంచే ఉంది, ఆ అంతర్గత భద్రత విషయంలో చాలా డౌట్స్ ఆయనకు ఉన్నాయి. అలాగే ఆయనకు వచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు కూడా అందుకు దోహదపడుతున్నాయి అన్నమాట. ఇటీవల కాలంలో తెలంగాణ, ఆంధ్ర పోలీసులు చేసినటువంటి కొంత నిఘాలో కూడా దేశంలో అంతర్గతంగా కొన్ని దాడులు, ఈ ఉగ్రవాద ఉన్మాదుల దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ దీని మీద చాలా జాగ్రత్తగా పోలీసు వ్యవస్థ ఉండాలని చెప్పి ఆయన ఆంధ్రప్రదేశ్ సిఎస్కి అలాగే మన ఆంధ్రప్రదేశ్ డిఐజీ గారికి కూడా ఆయన ఒక రాశారు, డీజీపీకి వీళ్ళకి లెటర్స్ రాశారు. ఏంటంటే మన తీర ప్రాంతాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే మొత్తం దక్షిణాది మొత్తంలో ఇంకా ఈ ప్రమాదం ఉంది. ఉత్తరాది విషయంలో వాళ్ళు కొంచెం జాగ్రత్త పడుతున్నా ఇప్పుడు ఈ ఉగ్రవాదులు లేదంటే ఈ ఉన్మాదుల యొక్క కన్ను దక్షిణ ప్రాంతంలో, దక్షిణ భారతదేశంపై పడే అవకాశం ఉంది అనే విషయం ఆయనకి అనుమానాస్పదమైన విషయం ఆయనకి తోస్తోంది. అలాగే ఆయనకు కొంత రిపోర్ట్స్ కూడా రావడంతో తోస్తుంది. దాంతో ముందస్తుగా ఆయన అందరినీ కూడా జాగ్రత్త ఉండమని చెప్పేసి హెచ్చరించారు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ సిఎస్కి డిఎస్కి కూడా లెటర్స్ కూడా నేను రాశారు. ఈ విషయాన్ని అక్కడితో వదిలిపెట్టకుండా నేషనల్ మీడియాతో కూడా ఆయన పంచుకున్నారు. నిన్నటి రోజున నేషనల్ మీడియాని పిలిచి ఈ రకంగా ఉత్తరాది ప్రాంతం మీద కాకుండా ఈసారి దక్షిణాది దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తీర ప్రాంతాలైనటువంటి ఆంధ్ర, ఈ వీటి అన్నింటిలో ఈ దక్షిణ భారతదేశం అంటే Karnataka, Tamil Nadu, Kerala, at the same time Andhra Pradesh, ఈ నాలుగు రాష్ట్రాలకు కూడా సముద్రం అలా చుట్టూ ఉంటుందన్నమాట. కింద చూస్తే దక్షిణ భారతదేశంలో ఈ నాలుగు రాష్ట్రాలకి కూడా సముద్ర తీర ప్రాంతం ఉంటుంది కాబట్టి తీర ప్రాంతం నుంచి ఉగ్రవాదులు వచ్చే అవకాశం ఉందనే విషయం కూడా అక్కడ స్పష్టంగా ఆయన చెప్పారు. చెప్పి పోలీసులు చాలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఈ సౌత్ ఇండియా సిటిజన్స్ కూడా చాలా జాగ్రత్తతో అలా ఉండాలని కూడా చెప్తున్నారు అనమాట. దానికి కారణం కూడా చెప్తే ఇంతకు ముందు కూడా చూస్తే కనుక మనకి ఈ కోయంబత్తూరులో పేలుళ్ళు కానీ, అలాగే హైదరాబాద్లో లుంబిని లుంబిని పార్కు, అలాగే గోకుల్ చెట్టు, గోకుల్ చాటు ఇలాంటి చోట్ల పేలులు కానీ మనం మర్చిపోకూడదు. ఇవన్నీ మనం ఊహించకుండానే మనకు జరిగే. మన మధ్యే ఇంకా కొంతమంది ఉన్మాద ఉగ్రవాదులు పొంచి ఉండే అవకాశం ఉంది. వాళ్ళు అదును చూసి మన మీద దాడి చేసే అవకాశం ఉందని కూడా ఆయన నేషనల్ మీడియాతో మాట్లాడి చెప్పారు. దీని కాకి కాకినాడలో ఇంతకుముందు చూస్తే మనకి కాకినాడ తీర ప్రాంతంలో కూడా కొంతమంది కొంతమంది కదలికలు పరిశీలిస్తే వాళ్ళు ఎవరో ఎక్కడి నుంచి వచ్చారో కూడా మనకు అర్థం కాలేదు. వాళ్ళు ఒక ఆగంతుకుల్లాగా ఒక కొత్త వాళ్ళుగా ఉన్నారు. కాబట్టి ఎవరైనా కొత్త వాళ్ళు తీర ప్రాంతాల్లో తిరుగుతుంటే వాళ్ళ కదలికల్ని చాలా జాగ్రత్త డేగ కన్నుతో పసిగట్టాలని కూడా వాళ్ళు పోలీసులు చెప్పారు. కాకినాడలో ఇలా తిరిగారు, ఇది మనకు తెలిసిందని చెప్పేసి. అలాగే కొత్త వారి యొక్క కదలికల్ని, అలాగే నిఘా వ్యవస్థ కూడా పటిష్టంగా ఉండాలి, పోలీసు వ్యవస్థ కూడా పటిష్టంగా ఉండాలి. ఇప్పుడు మన ప్రాధాన్యత ఏదైనా ఉందంటే అంతర్గత భద్రత. మన పట్టణాల్లో, మన నగరాల్లో ముఖ్యంగా అంతర్గత భద్రత పైన మనం చాలా జాగ్రత్త చూపి చూపించాలని చెప్పారు. అలాగే ఒక విషయం చూపిస్తూ పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిది ప్రాంతంలో రోహింగ్యాలు, ఈ రోహింగ్యాలు అనేవాళ్ళు వెస్ట్ బెంగాల్ ద్వారా మన సౌత్ ఇండియా బాగా వచ్చారని చెప్పి వాళ్ళు స్వర్ణకార వృత్తి ఆ పని చేసుకుంటామని చెప్పి బంగారం పని చేసుకుంటామని వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చారనే విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. ఈ రోహింగ్యాల యొక్క మూలాలు మయన్మార్లో ఉంటాయి. వాళ్ళల్లో కూడా చాలా వరకు ఉగ్రవాద ఆలోచనలు, ఈ ఉన్మాద ఆలోచనలు, భారతదేశానికి విఘాతం కలిగే ఆలోచనలు ఉండే అవకాశం ఉంది. వాళ్ళలో చాలామంది ఆ విషయంగా ఉన్నారని చెప్తూ ఈ రోహింగ్యాలకు మన హైదరాబాద్లో కూడా ఉన్నట్టుగా ఇంతకు ముందు కూడా వచ్చాయి. ఈ రోహింగ్యాలు ఇక్కడ స్థానికంగా ఉండే కొంతమంది అధికారులు ఆ సహకరించి వాళ్ళకి ఆధార్ కార్డులు, అలాగే ఇండియన్ సిటిజన్షిప్, వాళ్ళంతా వలసదారులు యాక్చువల్గా సిటిజన్షిప్, ఈ రకంగా పాన్ కార్డులు ఇవన్నీ వాళ్ళు స్థానికంగా స్థిరపడడానికి సరిపడా ఈ స్టాట్యూటరీ అన్నీ కూడా సంపాదించుకుంటున్నారు. దానికి అధికారులు పక్కదారు తొక్కి వాళ్ళకి ఇస్తున్నారనే విషయం కూడా చెప్పారు. కాబట్టి బయట దేశాల నుంచి వచ్చే వలసదారు అంటే రోహింగ్యా లాంటి వలసదారుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని కూడా ఆయన ఒకసారి స్పష్టం చేశారు. ఈ రోహింగ్యాలు రావడం వల్ల ఇప్పుడు ఈ రకమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఉన్మాదాలు ఉన్మాదస్తులు అయి ఉండొచ్చు, ఉగ్రవాదులు అవ్వచ్చు అనే ఆలోచనలతో పాటు ఆయన ఇంకో విషయం కూడా చెప్పారు. తెలంగాణ ఏర్పడిందే ఇక్కడ స్థానికులకి ఉద్యోగాలు కావాలి, విధులు కావాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు కూడా ఉద్యోగాలు అలాగే ఉపాధి అవకాశాలు కావాలి. ఇటువంటి రోహింగ్యాలు లాంటి వలసదారులు రావడం వల్ల మన మన యువతలో ఉద్యోగ అవకాశాలు తగ్గుతాయి. అదే రకంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి పాతుకుపోతారు వలసదారులు. అక్రమంగా కొంతమంది వస్తారు, వాళ్ళని కూడా నిలువరించి చేయాలి. రోహింగ్యాల వలసలను ముందు మనం జాగ్రత్తగా నిలువరించాలి. దానికి రెండు కారణాలు, ఈ భద్రత అంతర్గత భద్రతా కారణాలు ఒకటైతే, రెండోది మన యువతకి భవిత అంటే ఉపాధి అవకాశాలు అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా వాళ్ళకు ఉంటాయి. రెండోది అధికారుల్లో కూడా అలసత్వం పెరిగిపోయింది, అవినీతి పెరిగిపోయింది. ఈ రోహింగ్యాలు ఎవరైతే వలసగా వచ్చారో వాళ్ళు కూడా స్టాట్యూటరీగా Aadhaar card, PAN card, ration card ఇలాంటివన్నీ పొంది ఇక్కడ స్థానికంగా స్థిరపడిపోతున్నారు అనే విషయం కూడా మనం గ్రహించాలి, గమనించాలి. వీళ్ళపై కూడా ఒక కన్ను వేయాలనే విషయం కూడా ఆయన పవన్ కళ్యాణ్ తన మాటల్లో స్పష్టంగా చెప్పాడు. నేషనల్ మీడియాను ఉద్దేశించి మనం అందరం కూడా సగటు భారతీయులందరూ కూడా క్షేమంగా ఉన్నామంటే ఇప్పటికీ జవాన్లు మొత్తం తీర ప్రాంతాలు, భారతదేశం సరిహద్దు ప్రాంతాల్లో వాళ్ళంతా పహారా కాశారు. మనకి బయట నుంచి శత్రు పొంచి ఉండే ప్రమాదం కన్నా ఇప్పుడు అంతర్గతంగా పాతుకుపోయి ఉగ్రవాద ఆలోచనతో, ఉన్మాద ఆలోచనతో వాళ్ళు ఏ ప్రేరికైనా పెట్టరేగిపోయి మన ఎవరికైనా ఇది ప్రమాదం కల్పించే స్థితి ఉందనే విషయాన్ని కూడా పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్పారనమాట. ఆయన చెప్తున్న విషయంలో మనం చాలా జాగ్రత్తగా తీసుకునే విషయంలో దక్షిణ భారతదేశం పైన ఉగ్రవాదులు చెలరేగే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఏ సున్నితమైన విషయంలో అయినా వాళ్ళు మనం చాలా సున్నితంగా వాళ్ళని గమనించాలి, సునిశ్చితంగా గమనించాలి. ఇది సున్నితమైన సమస్య, మన రక్షణ మనం చూసుకోవాలి, మన భద్రత మనం చూసుకోవాలి. దేశం అయితే కనుక సైన్యం చూసుకుంటుంది, అంతర్గత విషయం చూసుకోవాల్సిన బాధ్యత సగటు పోలీసులదే కాబట్టి వాళ్ళు తీసుకోవాలి. అలాగే మన లోపల ఉన్నటువంటి మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఏదైనా కొత్త వాళ్ళ కదలికలు కానీ ఇటువంటి ఆలోచన ఉన్నటువంటి ఉగ్రవాదుల తాలూకా అనుమానం కానీ ఎదురుస్తే కనుక మనం పోలీసులకు తెలియజేసి ఉండాలి, మనం అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని కూడా ఆయన స్పష్టంగా చెప్తూ వస్తున్నారన్నమాట. కాబట్టి తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కాదు, మనకి జాగ్రత్తగా ఇక్కడున్న వాళ్ళ విషయంలో కూడా దక్షిణ భారతదేశానికి ప్రమాదం పొంచి ఉంది. పారా హుషార్, ఎప్పటికప్పుడు be alert police and citizens of South India ప్రతి ఒక్కరు ఉండాలి. ఈ విషయంలో పాలనా యంత్రాంగం కూడా పోలీసులకు సహకరిస్తూ ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. అంతర్గత భద్రతకి అధిక ప్రాధాన్యత, హై ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఈ తరుణంలో ఉంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ స్పష్టంగా ఆయన చెబుతూ వచ్చారన్నమాట. ఈ విషయంలో Pawan Kalyan, deputy C M Pawan Kalyan మాటలు మనం తూచా తప్పకుండా మన పోలీసులు అలాగే మన పరిపాలనా యంత్రాంగం తెలుగు రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, అలాగే తమిళనాడు, కేరళ, కర్ణాటకలో కూడా ఇది ఏదో పవన్ కళ్యాణ్ ఆంధ్ర ప్రజలకు మాత్రమే చెప్పాడు, లేదా కాకినాడ తీర ప్రాంత వాసులకు, వైజాగ్ తీర ప్రాంత వాసులకు, నెల్లూరు తీర ప్రాంతం చెప్పాడని అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు మన ఆయన చెప్పింది ఏంటంటే దక్షిణ భారతదేశాన్ని అందరికీ కూడా మనకి ఏదైనా ప్రమాదం ఇటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల తాలూకా ఈ ఉన్మాదులతో మనకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని మనం జాగ్రత్తగా ఉండాలని ఆయన హెచ్చరించారు సిటిజన్స్ని ముఖ్యంగా. అలాగే అనుమానాస్పద వ్యక్తులు కానీ వాళ్ళ చేష్టలు కానీ మనం ముందు కనుక గమనిస్తే ఖచ్చితంగా పోలీసు వారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన చుట్టుపక్కల పరిసరాల ప్రాంతంలో ఎవరైనా కదలికలు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళ కదలికలు ఏమైనా ఉంటే కూడా మనం చెప్పాలి. అలాగే అధికారులందరూ కూడా ఇక వాళ్ళది కూడా నైతిక బాధ్యత దేశం పట్ల భద్రతా విషయంలో ఉంది కాబట్టి ఈ కొత్తగా వచ్చినటువంటి వలసదారులు రోహింగ్యాలు ముఖ్యంగా వాళ్ళ విషయంలో కూడా ఒక రికార్డు, అలాగే వాళ్ళు వాళ్ళ వాళ్ళ అడుగులు ఎలా వేస్తున్నారు అటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలంటారు. అలాగే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అనేది చాలా అవివేకం. ఏదైనా చర్య జరిగిన తర్వాత, ఏదైనా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగిన తర్వాత అప్పుడు మనం కళ్ళు తెరిచి అప్పుడు దర్యాప్తులకు వెళ్ళే కన్నా ముందు జాగ్రత్తే చాలా మంచిదనే విషయాన్ని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా బాధ్యతాయుతంగా చెప్తున్నారు. అదేవిధంగా ఆయన సిఎస్కి అలాగే డిఐజీ కూడా లెటర్స్ రాశారు. ఇది మన అందరికీ కూడా అలారమింగ్ అనుకోవచ్చు. మన అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళం కూడా మన అంతర్గత భద్రత విషయంలో దేశ సైనికుల్ని రేపు దేశ జవాన్ని మనం ప్రశ్నించే ఉపయోగం లేదు. వాడు సరిహద్దు ప్రాంతంలో ఇప్పటికే పాకిస్తాన్తో ఏ క్షణాన యుద్ధం మళ్ళా మొదలైనా కూడా సిద్ధంగా ఉండడానికి వాళ్ళు అక్కడ ఉంటారు. మొత్తం దేశం మొత్తం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఇక అంతర్గత లోపల దొంగను మనం పట్టుకోవాలన్నమాట. ఇంటి దొంగను పట్టుకోవాలంటే లోపల ఎవరెవరు ఉన్నారు, ఇటువంటి వెధవలు, ఉన్మాదులు, అలాగే ఈ ఉగ్రవాద తాలూకు ఆలోచనతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా ఉన్నా కూడా మనం ఎందుకంటే ఫస్ట్ సస్పెక్ట్ చేయడం ఎంతైనా మంచిదన్నమాట. లేకపోతే గొడవే లేదు. కాబట్టి ఇటువంటి విషయాలు తీసుకోవాలని చెప్పి పారా హుషార్ ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే ముఖ్యంగా మన రక్షణ వ్యవస్థ, అంతర్గత రక్షణ వ్యవస్థకి ఎవరు ఉంటారు, మన అంతర్గత రక్షణ విషయంలో పోలీసులే కాబట్టి ప్రముఖ పాత్ర. వాళ్ళందరూ కూడా చాలా జాగరూకతతో జాగ్రత్తగా ఈ పహారా కాస్తూ అంతర్గత భద్రతకి వాళ్ళు నడుం కట్టాలని కూడా పవన్ కళ్యాణ్ మాటల్లో మనకు అర్థమవుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు మనం తూచా తప్పకుండా ఆచరించాలి, కొట్టి పడేయకూడదు. ఎక్కడ ఏం జరుగుతుందో కూడా మనకి ఏమీ తెలియదు, ఎక్కడ నిప్పు ఉందో ఎక్కడ పొగ ఉందో కూడా మనకు తెలియదు. నివురు గప్పిన నిప్పు అంటామే అలా ఉంది ప్రస్తుత పరిస్థితి. కాబట్టి దాన్ని మనం గమనిస్తూ ఉండాలి. అలా చేస్తే ముందు జాగ్రత్తగా మనం ఉంటే రేపు రాబోయే కాలంలో మనం చాలా హాయిగా సుఖంగా ఎలా అయితే ఉన్నామో అలాగే ఉండొచ్చు. ఇప్పుడు ఈ తరుణంలో ఈ ఉగ్రవాదం ఇదంతా మనల్ని కొంచెం కదిలించింది కాబట్టి దేశం మొత్తాన్ని మనకు ఒక ఈ రకమైనటువంటి ఆలోచనలు వచ్చాయి. తర్వాత మనం అంతా ఒకసారి సెటిల్ అవుతే చాలా హాయిగా చాలా సుఖంగా సు సుఖ సంతోషాలతో మన భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఉండొచ్చు. ఇది పవన్ కళ్యాణ్ ఆకాంక్ష. సో పవన్ కళ్యాణ్ వెనకున్నటువంటి అందరూ కూడా ఆయన చెప్పిన మాటలు, జన సైనికులు, వీర మహిళలు, పార్టీ వాళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా అంతర్గత భద్రత విషయంలో వాళ్ళ వాళ్ళ భద్రత విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ మన అంతర్గత భద్రత, మన అందరి భద్రత వాళ్ళు బాధ్యత తీసుకుని ఉండాలి. వాళ్ళందరికీ కూడా చెప్తూ ధన్యవాదాలు చెప్తూ, పవన్ కళ్యాణ్ గారు మీ మీరు ముందు జాగ్రత్తగా హెచ్చరించిన విషయాన్ని మేము కూడా గమనిస్తున్నాము. మేము కూడా మీరు చెప్పిన విధానంలో దే దేశ అంతర ముఖ్యంగా దేశ అంతర్గత భద్రత, మన అంతర్గత భద్రత మేము కూడా వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటామని మీకు మాటిస్తున్నాం అని ప్రజలందరూ కూడా ఇప్పటికే అనుకుంటున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ఆయన చిత్తశుద్ధికి, ఆయన నిబద్ధతకు ధన్యవాదాలు చెప్తూ సెలవు.